రెండు వేల పంతొమ్మిది బాబాయిని గొడ్డలతో నరికి చంపి నారాసుర రక్త చరిత్ర అని బుక్కులు పబ్లిష్ చేసి మరీ ప్రజలకి పంచిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ నాయకులతో నారా సారా అని ప్రచారం చేపిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, నారా వారి మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టాడు. ఇంకెందుకు ఆలస్యం, బుక్కులు పబ్లిష్ చేసేయండి, నారా సారా అని మొదలుపెట్టేయండి, ప్రజల్లోకి పంపించేయండి, మీకు అలవాటేగా. అప్పుడంటే మీకు మీరు అధికారంలోకి రాలేదు కాబట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్తే ప్రజలు నమ్ముండొచ్చు. కానీ ఆల్రెడీ మీరు వచ్చారు, మీ ప్రతాపం అంతా చూపించారు కాబట్టి ఇప్పుడు ప్రజలు ఎలా నమ్ముతారు? ఇప్పుడు నారా సారా అంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి, ఆర్కే రోజా ప్రజలు నమ్ముతారా? కాస్తైనా ఆలోచించాలిగా. తమరు మాట్లా అబద్ధపు ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మాలి కదా.